శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో రామానాయుడు గారు, కారమంచాల గ్రామం, మండలం జూపాడు బంగ్లా, జిల్లా నంద్యాల జిల్లా అండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఇరవై మూడవ ఇరవై బయలుదేరాల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మహేష్ చౌదరి, నరేష్ చౌదరి, వెదరూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలని సహకరించాలా? ఆ తదుపరి డ్రాలో ఇరవై నాలుగవ జత వారు బయలుదేరావాల. ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తిన శేషన్న గారు, ఏనుగుమారి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? అన్న ఇరవై మూడో జత వారు ఆలస్యం చేస్తున్నారు అన్నయ్య, సహకరించాలా?
నా ఎవరు
అనంతపురం తాలూకా కారమంచాల.
కారమంచాల. ఎన్నది ఇరవై రెండు జత, ఇరవై మూడు, ఇరవై రెండు అది.
ఇరవై రెండు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామానాయుడు గారు, కారమంచాల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై మూడో జత వలన బయలుదేరావాల. మహేష్ చౌదరి, నరేష్ చౌదరి, వెదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. ఆ తదుపరి డ్రాలో ఇరవై నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? అలా వచ్చి నాడి వర్గాలు మీరు ముందుగా తెలియజేస్తున్నా.
అన్నా ఇరవై మూడవ జత వారు ఆలస్యం చేస్తున్నారన్నయ్య, సహకరించాలన్నయ్య. లైట్ బిల్ లైట్ బిల్ అయితే మాకు ఇబ్బంది అవుతుంది, లైట్ కూడా లేవు కట్టడానికి కూడా, దయచేసి సహకరించాలి మాకు. అన్నా జత అయిపోయిందంటే జత సిద్ధంగా రావాలన్నయ్య, సహకరించాలని ఎడ్ల యజమానులన్నయ్య. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామనాయుడు గారు, కారమంచాల గ్రామం, జూపాలబంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అలా ఇరవై మూడవ జత వారు ఆలస్యం చేస్తున్నారన్నా, సహకరించాలన్నయ్యా. అలా ఇరవై మూడవ జత వారు సహకరించాలన్నయ్యా. లైట్ బిల్ అయితే కూడా మా దగ్గర లైట్ కూడా లేక కమిటీ వాళ్ళ ముందే తెలియజేశారు మాకు. దయచేసి అన్నయ్య సహకరించాలి మీరు ఎట్లా చేత యజమానులందరూ కూడా అన్నయ్య. అలాగే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజర్ల గ్రామంలో మహాశివరాత్రి పండుగ శుభ సందర్భాన ఈ నెల ఇరవై ఆరవ తారీఖున రెండు పళ్ళ విభాగం, ఇరవై ఏడవ తారీఖున ఆరు పళ్ళ విభాగం, ఇరవై ఎనిమిదవ తారీఖున న్యూ కేటగిరీ విభాగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్లగిత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొనే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా ఇరవై మూడవ జత వారు మీరు ఉండాలి మాకు తెలియజేయాలా? సమయం ఐదు నిమిషములు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు పూర్తి చేస్తున్నాయి. ఏమన్నా డ్రాపా? సమయం నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఆ జత లాగిన దూరం పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేవు.